గలనాటి ఎలమాయల లోకాల మీద.
ఉండు ఉండు.
ఉండు ఉండు ఉంటాను ఉండు.
ముట్ట.
Soft strum
అనుకోకుండా అప్పటి నుంచి చేస్తున్నా మంచిగా మేము ఆనందంగా
of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore.
లేదు. ఎటెందుకు చూస్తున్నావు? అంత మంచిదే.
చూసుకోవాలి.
A serene melody
తప్పులేం తప్పు, అన్ని మంచిగా.
weaves through.
ఐదేండ్లకు చేయమంటదేమో మరి. ఐదేండ్లకు చేయమంటావా? నిలబడు అట్లా రేపటిదాకా.
ఇయ్యి ఇయ్యి మా చేస్తుందట మూడేళ్ళకు.
మళ్ళా
ఇప్పటికే లేట్ అయిందంటే మళ్ళీ నువ్వు
దేవమ్మకు నీకు ఒకసారి
వద్దు వద్దు, గాడినే మొక్కుమంటున్నా. నువ్వు మొక్కుతావా, వాడు మొక్కుతాడా?
నువ్వు మొక్క నీళ్ళు
ఇంటోనివి సంతు మొక్కు, సంతు మొక్కు. ఆన్నే ఉండని, ఆన్నే ఉండని, ఈడ నీళ్ళు జారుతుంది.
పట్టను పట్టను పట్టను.
కళ్ళు కోసిర్రా?
బాధపడలేదు బాధపడలేదు.
అయ్యో, నీళ్ళు పోయాకే.
ఇంకా
నిన్న బోనం చేసిన.
ఇంకా
ఇత్తది ఇత్తది. ఇయ్యి ఇయ్యి ఇయ్యి, జల్దీ. ఆ, ఇచ్చింది.
ఏ ఇయ్యమ్మా,
మూడేళ్ళకు సం- సంతోషంగా చేసుకుంటా మూడేళ్ళకు.
మూడేళ్ళకి చేస్తుంది సంతోషంగా అన్ని.
ఈ మూడేండ్లు.
ఐదేళ్ళకి చేయమంటావు మరి?
ఐదేండ్లకు చేస్తాం.
మూడేళ్ళకి మూడేళ్ళకి చేస్తుందట
ఏం కాదు, కాదు.
మంచిగా.
క్యా క్యా
ఇయ్యి ఇయ్యి ఇయ్యి.
ఆ డోర్ తీయమంటుంది.
ఉండు ఉండు ఉండు.
ఇస్తే చూడు.
సరేనా? మంచిగా.
పట్టిండు కదా, ఇంట ఇంట అయినా పట్టిండు.
మూడు సంవత్సరాలు ఇక ఇంటి మంచిగా అరకతి బరకతి మంచిగా ఉంచుకొని.
ఇంట్లోకి రాగానే వచ్చిందా?
మూడు సంవత్సరాలు ఇక ఇచ్చేసి మూడేళ్ళకి మళ్ళీ చేస్తా కానీ.
తేజక్క ముక్కతుంది కావచ్చు. అత్తమ్మ అక్క ముక్క
కన్నా మొక్కరు.
జాగ్రత్త జాగ్రత్త.
తేజ దండం పెట్టుకుంది కదా. ట్యాబ్ పట్టిండు అలా పోయి.
తేజ తేజదేముంది కానీ వీళ్ళు లేరా ఈడ పెద్ద మనుషులు?
అసలు పెద్ద మనిషి వాడేనా?
అయిందేనా?
కాళ్ళు మొక్కు నీకు.
ఏ నిఖిల్ ఇట్లా
ఏమంటారు? జాగ్రత్త.
ఇట్లా వచ్చి కళ్ళు మొక్కు.
జారుతుంది అంటున్నా.
ఊకే తిరిగా మొక్కు, బయట తిరిగా మంచిగా.
మంచిగా
నిన్ను చూస్తుండ్రు. ఏంది నన్ను చూస్తున్నావు?
ఏ పెద్ద
నువ్వు మొక్కు షర్టు మొక్కు.
షర్టుతోటే ముందట పడే ఇప్పుడు
ఇవ్వాలి.
ఉండు ఉండు, మెల్లగరా మెల్లగరా.
జారుతుంది ఆడ,
ఉండు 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 ఉండు.
ఉండానీళ్ళు.
ఆడ జారుతుంది.
పది పది పది.
మంచిగా ఇయ్యి, మంచిగా ఇయ్యిగా.
నువ్వు పట్టుకో తీయి, జారుతుంది ఆడ.
ఏమంటారు?
మమ్మీ పట్టుకో, ఏ తాత పట్టుకునే స్టేజ్ కాదు ఇప్పుడు.
ఇది బట్టి కొంత కలుగుతాం.
కలువు కొంచెం కలువు.
దుర్గమ్మదే బా జబర్దస్త్ ఇచ్చింది అసలు. ఈమెకి ఇప్పుడు చేసేది కాకుండే శుక్రవారం దేవుంది, ఐదేళ్ళకి ఎత్తి అయిపోవు.
ఇంకా
సరే తల్లి, ఇవ్వాలి.
మంచిగా చెవులు కొట్ట.
సరే సరే.
చెవులు జడితి మంచిగా. ఇంకేం లేదు ఇక, అన్ని
చూడు పురుగు ఎట్లా చూస్తుందమ్మా.
మంచిగా ఇవ్వాలి.
అందరు వచ్చారు.
అయ్యి ఓయ్ హోటల్ పట్టండి.
హోటల్ నర్సే పట్టంగానే జడితి ఇచ్చింది పో. ఇటు చూడు, అస్సలు ఇచ్చింది నువ్వు పట్టంగానే చూసినావా?
నువ్వు అట్టంగానే ఇచ్చిందే నడవదట బయటకు.
ఆగో నువ్వు లేనిది ఏది నడవదట, బయటకు పోతుంది ఇక అయిపోయిందట.
నువ్వు దండి పళ్ళు తిని నాగమలే దారిలో, నువ్వన్నా ఉన్నావు నాగమలే దారిలో.
పురి పురి
నువ్వు దామేర పువ్వుల నాగమలే దారిలో, నువ్వన్నా పుట్టినావు నాగమలే దారిలో.
దామేరా నువ్వన్నా పుట్టినావు నాగమల్లె దారిలో.
ఇగో అంతరాన పుట్టినావు నాగమల్లే దారిలో, అంతరాన పెరిగినావు నాగమల్లే దారిలో.
మంత్రాన పుట్టినావు నాగమల్లె దారిలో, మంత్రాన వెలిగినావు నాగమల్లె దారిలో.
భూతభక్తులై
శరణ్ శరణ్ శరణ్.
ఇగో ఈ ఫలాన్ని
సరే సరే
అడుగు
అయ్యో
సమాన తీరులంతా మినేటిక్కమ్ములు అత్యంత
వట్టిరి తలంబ్రాలు పోయబట్టిరి.
శరణు.
శరణ్ శరణ్.
బ్రాహ్మణులు చదువంగా భట్లదులు మౌనంగా,
బ్రాహ్మణులు చదువంగా భట్రాజులు పోవంగా,
అక్క
బ్రాహ్మణులు చదువంగా భటలు మౌనంగా, అంత బ్రాహ్మణులంతా ఆశీర మంత్రులంతా అత్యంత
వట్టిరి దేవమ్మ నీకు తలంబ్రాలు పోయబట్టిరి.
శరణు.
శరణ్ శరణ్.
ఇట్టుబాయ లక్ష్మీదేవి బొమ్మవారి సరస్వతి, ఇటువారి లక్ష్మీదేవి బంగారు సరస్వతి, గిట్టువారి
ఉన్నాయా? ఏ అక్క
ఉన్నాయి.
రుద్దేవి, గిట్టువారి పార్వతి, రమణవారి సీతదేవి, ఐదుగురు ముత్యాలు అత్యంతరయ్య వట్టి
బియ్యం పెట్టులాగో తాతకు.
శ్రీ దేవమ్మ నీకు
తలంబ్రాలు అయ్య వట్టి శరణు.
ఏయ్ తాతకు బియ్యం పెట్టు.
శరణ్.
డెబ్బై కొట్ల దేవతలు అరగొట్ల అయ్యలంతా,
ఏం లేదు. డెబ్బై కోట్ల దేవతలు అరవై కోట్ల
డెబ్బై కొట్ల దేవతలు అరగొట్ల అయ్యలంతా, ముప్పై కొట్ల మూలంతా దేవాన దేవతలు దేవాన దేవతలు అత్యంతరయ్య వట్టి తలంబ్రాలు అయ్య వట్టి శరణు.
మళ్ళా దేవమ్మ నీకు తలంబ్రాలు పోయబట్టిరి. శరణ్.
సరే సరే సరే.
బామంటి బంతులంత కొలవారి చేరలంత కొలవారి మవ్వలంత కవ్వారి కాంతలంత
కూర్చుంటావా?
కొన్ని కొన్ని కన్నయ్య.
సబండ కూలమంత సడి వరండు కొంత
కొన్ని కొన్ని అయ్యి.
మళ్ళా ఏయ్ నీకు తలంబ్రాలు పోయబట్టిరి.
అత్యంత వట్టి దేవమ్మ నీకు తలంబ్రాలు అయ్యవట్టి శరణు.
సరే సరే సరే.
విజయమంగళం శ్రీకాలమందు దేవి నీకు విజయమంగళం.
అమ్మ నీకు విజయమంగళం,
శ్రీకాళమందు దేవి నీకు విజయమంగళం.
నీకు విజయమంగళం.
ఆ అమ్మ నీకు విజయ శరణు.
పూరి చూడకు.
పురి.
అమ్మ అమ్మ నీకు విజయమంగళం శ్రీకాలమందు దేవి నీకు విజయమంగళం.
శ్రీకాళమందు అమ్మ నీకు విజయమంగళం.
రమతి రమతి.
ఉమ్.
శ్రీకాళమందు దేవి నీకు విజయమంగళం.
ఆ నగిరేసే పట్నాన నాగమల్లే దారిలో నువ్వన్నా పుట్టినావు నాగమల్లే దారిలో.
నడియేసే పట్నాన నాగమల్లె దారిలో నువ్వన్న పుట్టినావు నాగమల్లె దారి.
నాగమల్లె దారిలో నువ్వన్నా పుట్టినావు నాగమల్లె దారిలో.
ఓ పుట్టంగా మా తల్లి నాగమల్లే దారిలో పువ్వన్నా లేదేమో నాగమల్లే దారిలో.
మమ్మీ ఇక్కడ కూడా.